Legendary comedian. Industry life ఎలా ఉంది? బిగ్ బాస్ హండ్రెడ్ దాదాపు ఇక లాస్ట్ వీక్ వరకు ఉన్నారు కదా మీరు, ఆ లైఫ్ ఎలా ఉంది?
నైంటీ ప్రతిదీ ఒక టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఈ సుమనన్న ఆడనుకున్నాను, ఏంటి ఏంటి ఇంత టఫ్ ఇచ్చాడు ఏంటి,
అవును, ఎలా బాండ్ కుదిరింది భరణి గారికి మీకు?
బాధ అనిపించింది నాకు నిజంగా చాలా బాధ. ఎందుకంటే అప్పటికి ఆడియన్స్కి నువ్వు నచ్చావు, నీ నీ నువ్వు నీ మాట తీరు కానివ్వండి, నీ బిహేవియర్ కానివ్వండి, నువ్వు ఆడే గేమ్ కానీ టాస్క్ కానీ ఆడియన్స్ నచ్చావు కాబట్టి నువ్వు ఇక్కడ వరకు వచ్చావు అని.
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరే కాదు, లెజెండరీ కమెడియన్. జయం అనంగానే గుర్తొచ్చేది అలీ. క్యాప్ వేసుకొని ముద్దు ముద్దుగా నవ్వించాడు కదా అమాయకంగా. అతనే మనకు రీసెంట్లీ బిగ్ బాస్ నైన్ లో వెళ్ళడం జరిగింది అండ్ టాప్ సెవెన్ గా నిలవడం జరిగింది. అండ్ ఇవాళ మనతోని బిగ్ బాస్ ముచ్చట్లు అండ్ అప్కమింగ్ ప్రాజెక్ట్ గురించి మనం ఇప్పుడు సుమన్ శెట్టి గారిని అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే సుమన్ శెట్టి గారు, ఎలా ఉన్నారన్నా?
నమస్తే అండి, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. జయంలో సుమన్ శెట్టి గారు, ఇప్పుడు సుమన్ శెట్టి గారు సేమ్ ఉన్నారు. అసలు ఏజ్ లో అసలు ఎట్లాంటి డిఫరెన్స్ లేదు, ఫ్రెష్ అలానే ఉన్నారు. ఏంటి ఆ సీక్రెట్?
సీక్రెట్ ఏముందండి, మీ అంతా అభిమానిస్తుంటుంటే ఆ హ్యాపీనెస్సే ఈ ఫేర్నెస్ అంతేనండి.
ఓకే, అంటే మీరు కొన్ని చాలా మూవీస్ చేశారు, దాదాపు త్రీ హండ్రెడ్ మూవీస్ చేయడం జరిగింది.
అవును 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 అవును
తర్వాత మాకు కొన్ని చోట్ల మీరు కనిపించలేదు. అంటే సుమన్ శెట్టి గారు ఏం చేస్తున్నారు ఏంటి అంటే మూవీస్లో బిజీ ఉన్నా కూడా అంత అనుకున్న మూవీస్ చేయలేదు మీరు.
అవును అవును
తర్వాత కట్ చేస్తే బిగ్ బాస్లో కనిపించారు.
అవును
సేమ్ యాజ్ it ఈస్గా ఇదే షర్ట్ ఇదే కటెట్తోనే కనిపించడం జరిగింది.
ఇదే దీంతోనే ఎంటర్ అయ్యాను, దీంతోనే
<laughs> ఇంకా కొత్త దానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు అనమాట.
కొత్త దానికి వెళ్ళడానికి.
ఓకే, బిగ్ బాస్ ఆఫర్ అంటే చాలా మంది ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు రిజెక్ట్ చేస్తుంటారు. బిగ్ బాస్ అనగానే వెళ్ళారు, ఎందుకంటే నెగిటివ్ థాట్ వస్తుంది అనే ఉద్దేశంతో.
అవును అవును
ఎలా ఉంటుంది జనాలు అంటే మనం మన రియాలిటీ కనిపిస్తుంది కాబట్టి. బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పుడు మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు, ఎలా అనుకున్నారు?
అవును అవును నాకు యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం కాదండి.
ఓకే
ఫస్ట్ టైం నాకు వచ్చింది offer season five or six something. అప్పుడు నాకు బిజీగా ఉన్నాను నేను యాక్చువల్లీ షూటింగ్స్లోని, అందువల్ల నేను మిస్ చేసుకున్నా. టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది మళ్ళీని.
ఓకే,
అది అది మరి ఏ ఏ సీజన్ అన్నది ఫోర్ సంథింగ్ అనుకుంటా.
అదే
అప్పుడు మా ఫాదర్ ఎక్స్పైర్ అవ్వడంలోని నేను వెళ్ళలేకపోయాను.
ఓ
ఇప్పుడు ఎందుకు వెళ్ళానంటే మా అబ్బాయి కోరిక, మా అబ్బాయి పేరు గౌతమ్ శెట్టి.
ఓకే
తను ఒకటే అన్నాడు, డాడీ నువ్వు బిగ్ బాస్కి వెళ్తే నాకు చూడాలని ఉంది అని అన్నాడు.
ఓ
ఓకే డెఫినెట్లీ నాన్న, కానీ వెళ్తాను అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూర్చోబెట్టి నేను అడిగాను, వెళ్తాను బిగ్ బాస్కి, గౌతమ్ వెళ్ళమంటున్నాడు, మీ అందరికీ ఓకేనా? వెళ్తే ఒకసారి ఎంటర్ అయితే మనం మళ్ళీ ఎప్పుడు బ్యాక్ అవుతామో మనకి తెలియదు, ఓకేనా అంటే ఓకే అని అన్నారండి.
అవును
ఇంకా మా అబ్బాయి కోరిక మీద నేను బిగ్ బాస్కి వెళ్ళడం అయ్యింది.
ఓకే. అండ్ ఇండస్ట్రీ లైఫ్ ఎలా ఉంది? బిగ్ బాస్ <chuckles> హండ్రెడ్ దాదాపు ఇక లాస్ట్ వీక్ వరకు ఉన్నారు కదా మీరు, ఆ లైఫ్ ఎలా ఉంది?
నైంటీ
అంటే ఎవరు కూడా టచ్ లేదు, మన ఫ్యామిలీ మెంబర్స్ని చూడము, అంటే షూటింగ్స్కి వెళ్తే మనం కనీసం మాట్లాడతాం పిల్లలతోని, వైఫ్తోని, ఫ్యామిలీ వాళ్ళతో టచ్లో ఉంటాం.
అవును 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 అవును.
బిగ్ బాస్ అనగానే ఎవరు టచ్లో ఉండరు, అవే మన ఫేసెస్ చూడాలి, వాళ్ళతోనే గొడవలు పడాలి, అలిగినా చేసిన వాళ్ళతోని. ఈ లైఫ్ ఎలా ఉంది, మూవీ లైఫ్ ఎలా ఉంది, దీనికి కంపారిజన్ చెప్తే?
అది మూవీ అన్నది ఏంటంటే అండి, ఇప్పుడు ప్రజెంట్ అది ఒక నటించడం మూవీ అన్నది, it's a not a real life.
అవును.
Bigg Boss Bigg Boss nine అన్నది ఏంటంటే రియాలిటీ షో. మనం ఎలాగుంటామో స్వచ్ఛంగా మనం ఇంట్లో ఎలాగుంటామో, మనం బయటని ఎలాగుంటామో సేమ్ అది కూడా అదే. Not a script, nothing in Bigg Boss అన్నది రియాలిటీ. మనం ఎలాగుంటామో అన్నది అక్కడికి వెళ్ళి ఉన్నామండి మనం, అంతే.
ఓకే. ఎలా అనిపించింది ఫస్ట్ వెళ్ళంగానే బిగ్ బాస్లో అడుగు పెట్టారు కదా, నాగార్జున గారు రావడం చూడడం, మీరు ఇంకొకటి హైలైట్ త్రీ హండ్రెడ్ మూవీస్ అనగానే నాగార్జున గారు కూడా షాక్ అయిపోయారు.
అవును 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 షాక్ అయ్యారు.
<chuckles> తర్వాత లోపలికి వెళ్ళడం జరిగింది.
అవును అవును అవును.
అంటే దాదాపు కొంతమంది ఏమంటారు, బిగ్ బాస్ అంటే ఒక జైలు లాగా అందరు దాంట్లో ఉండడం అంటారు, మీరేమంటారు బిగ్ బాస్ గురించి?
అది జైలు అన్నది కాదండి. అంటే ఫస్ట్ ఏంటంటే ఒక టూ వీక్స్ కొంచెం నేను కొంచెం ఫ్యామిలీ పర్సన్, ఎమోషన్ కొంచెం నాకు ఆ ఫ్యామిలీ దూరం అవుతుంది కొంచెం, పిల్లలు కానివ్వండి, మా మదర్ కానివ్వండి, వైఫ్ కానివ్వండి, వీళ్ళందరూ దూరం అవుతున్నారని చిన్న బాధ తప్ప హౌస్కి వెళ్ళాను అదొక అరెస్ట్ లాగా అదేమీ కాదు నాకు.
ఆ! హ్మ్. ఓకే.
ఎందుకు ఆ ఫ్యామిలీ తప్ప మిగతాది ఏ టాస్క్లు పెట్టినా ఏది గేమ్ పెట్టినా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ నేను పెట్టేవాడిని. ఎందుకంటే మాకు ఇంకా థింకింగ్ లేదు.
ఆ!
మొబైల్ అయితే అస్సలు గుర్తు రాలేదు. ఈ నైంటీ సెవెన్ డేస్ mobile అన్నది అస్సలు గుర్తు రాలేదు.
ఓకే.
ఎందుకంటే ప్రతిదీ ఒక టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఇప్పుడు ఈరోజు బిగ్ బాస్ ఏ అనౌన్స్ చేస్తారు, ఇవాళ ఏం ట్విస్ట్ ఇస్తారు, ఎందుకంటే మాకు వీక్లీ వీక్లీ ఒక ట్విస్టులు ఉంటాయి మాకు.
ఓహ్! ఆ!
ఆ ట్విస్ట్ అనేది ఆ టెన్షన్ ఉండేది, అటెన్షన్ ఉండేది యాక్చువల్లీ. ఆ గేమ్ కానీ అని అవి ఆడాలి, నేను ఆడగలుగుతానా ఏంటి అన్నది కొంచెం
హ్మ్. <chuckles> అంటే ఇప్పుడు కొంతమంది కామనర్స్ తోని కూడా మనం ఇన్వాల్వ్ కావడం, సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అన్నారు కదా, అప్పుడు మీరు ఏమనుకున్నారు ఈ కాన్సెప్ట్ పెట్టినప్పుడు బిగ్ బాస్ లో మళ్ళీ సెలబ్రిటీస్కి ఎలా ఉంటుంది, కామనర్స్కి ఎలా ఉంటుంది, మళ్ళీ చూస్తే చిన్న ఏజ్, మీరేం పెద్దవారు కొంచెం చూస్తే అటు ఇటు ఎలా అనుకున్నారు కామనర్స్ తోని ఉంటే?
అంటే ఫస్ట్ చెప్పారు ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పారు నాకు సార్ కానీ అని వీళ్ళు కానీ అని.
టీమ్. అవును. అవును.
ఫస్ట్ అందరూ వెళ్ళాము డే వన్లోని, మొత్తం కామనర్స్ అందరూ ఓనర్స్, మిగతా వాళ్ళందరూ ఫిఫ్టీన్ మెంబర్స్ టెనెంట్స్ అని అన్నారు.
అవును.
అమ్మాయి అక్కడే ఫస్ట్ డే వన్లోనే ట్విస్ట్ మొదలైంది బిగ్ బాస్ది.
ఆ!
ఓకే అని ఇంకా అలాగే కొంచెం డిఫరెంట్గానే కొంచెం వాళ్ళతో మేము మాట్లాడడం కానీ అని, వాళ్ళు మాతో కానీ అని, ఎందుకంటే వాళ్ళు కూడా పాపము ఓనర్స్ అయినా మాకు రెస్పెక్ట్ ఇచ్చి, ఎందుకంటే మా సినిమాలు చూసేవారు, మేమంటే ఎవరన్నా తెలుసు అందరికీ, అందువల్ల బాగానే.
అదే. అవును. అవును. కానీ మీకు ప్రొడక్షన్ ఫుడ్ వచ్చేది కదా, అది మీకు ఆహా, ఓనర్ రెంట్కున్న వాళ్ళు టెనెంట్స్ కి ఓన్ ప్రొడక్ట్స్ బయట నుంచి వచ్చేది.
లేదండి, టెనెంట్స్కి బయట నుంచి వచ్చేది.
చాలా ఇబ్బంది పడేది తినేది.
మామూలుగా ఫస్ట్ టెనెంట్ ఉన్నప్పుడు మాకు వైట్ రైస్ ఆలూ కర్రీ వచ్చింది.
ఏమొచ్చేది అసలు? అయ్యో! ఓకే.
వావ్, మేము పొంగిపోయాం, సూపర్ సూపర్ అనుకున్నాం.
ఆ! ఫస్ట్ డే మంచిగా ఉంది.
ఆ ఫస్ట్ డే మార్నింగ్ అదే, మధ్యాహ్నం అదే, నైట్ అదే.
ఆ!
అదేంటి మూడు పూటలు ఇదే వస్తుంది సర్లే అనుకున్నాం.
ఆ!
అలాగా continue two weeks one week అలాగా వైట్ రైస్ అండ్ ఆలు కర్రీ అంటే ఇంకా నో సాంబార్, నో రసం, నో కర్రీ, ఓన్లీ అంతే.
అయ్యో! అదే.
వన్ వీక్ నుంచి బిగ్ బాస్ సార్ కూడా అడిగాను, నాకు సార్ ప్లీజ్ సార్ కొంచెం ఫుడ్ మార్చండి సార్, అది ఇది దుంప తిని దుంపల్లాగా అయిపోతున్నాం మేము అని కూడా నేను అన్నాను.
<laughs> ఆ!
ఏం సుమన్ ఏమన్నావు, దుంపలాగా అయిపోతున్నారా అని నాకు సార్ కూడా అన్నారు.
అవునవును.
అప్పుడు నాకు సార్ రిక్వెస్ట్ చేయడం అని ఫుడ్ మార్చారు.
హ్మ్.
పొంగల్ వచ్చేది కిచిడీ లాగా, రైస్ కిచిడీ లాగా, అది సేమ్ వన్ వీక్ అదే అదే వన్ వీక్.
ఆ! ఓకే. <laughs> ఏది అడిగితే అది వన్ వీక్. ఓకే.
అమ్మో అస్సలు ఫుడ్ యాక్చువల్లీ ఒక టెన్ కేజీస్ లాస్ అయ్యాం మేము అయితే.
ఓ వెయిట్ లాస్కి వెళ్ళొచ్చు అనమాట బిగ్ బాస్కి.
వెయిట్ వెయిట్ లాస్కి వెళ్ళొచ్చు హండ్రెడ్ పర్సెంట్.
<laughs> ఆ!
కానీ మాకు వాళ్ళు కూడా గైడెన్స్ ఇవ్వడం కానీ ప్రోటీన్ ఫుడ్ మాకు పంపించేవారు చాలా.
ఓకే.
ఎగ్స్ కానివ్వండి, నాన్ వెజ్ ఉన్న వాళ్ళకి నాన్ వెజ్, నేను నాన్ వెజ్ తిన్నాను, నాన్ నాన్ వెజ్ తిన్న వాళ్ళు వాళ్ళకి ప్రోటీన్ కానీ hundred percent each person weekly ten eggs కానీ అలాగ వచ్చేవి మాకు.
హ్మ్. అవునవును. వాళ్ళకి. ఓకే.
ఫుడ్ వైజ్ మాత్రం బాగా చూసుకునేవారు, చాలా బాగా చూసుకునేవారండి, అదేం ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.
కానీ ఈ టాస్క్లు ఆడడం కానీ గేమ్స్ ఆడడం కానీ ఫిజికల్గా కొంచెం వెయిట్ లాస్ అయ్యాం తప్ప ఫుడ్ వైజ్ సూపర్గా బాగా చూసుకున్నారు వాళ్ళు.
సూపర్ ఉంది. ఓకే. కానీ చూస్తే చాలా వాళ్ళు జిమ్ బాడీస్ ఉన్నారు, జిమ్ బాడీతోని ఉన్నారు. కానీ మీరు చూస్తే నార్మల్ గా ఉన్నారు. ఎలా అసలు వాళ్ళతో తగ్గ ఫరుగు ఇచ్చారు? మళ్ళీ ఎక్కడ కూడా తగ్గలేదు.
అవును,
కొన్ని కే- మీరు టాస్క్లు అయితే మీరు ఫ్లోరా గారు, రాము గారు ముగ్గురు అయితే ఇరగ ఇరగదీసేసి అందరు బుల్లెట్ తోని ఫట్ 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 లాగించేశారు. ఎలా అసలు ఎలా మీరు వాళ్ళని చూసినప్పుడు ఏమనుకున్నారు ఫస్ట్?
ఫస్ట్ అయితే వాళ్ళు వాళ్ళు వెరీ స్ట్రాంగ్.
అవును.
మన నిఖిల్ కానివ్వండి, గౌరవ్ కానివ్వండి, ఆఖరికి మా బన్యాన్ కూడా చాలా స్ట్రాంగ్, డిమాన్ డిమాన్ ఇంకా చాలా స్ట్రాంగ్.
డెమోన్ డెమోన్ అయితే ఖతం ఇక.
వీళ్ళతో ఆడగలుగుతామా అంటే ఒక్కటి ఇప్పుడు ఏ పని చేసినా మనకి సక్సెస్ అవుతుందనే మనం మొదలెడతాం.
అవును.
ఏ పనైనాను ఇది అవుతుందా అవదా అనేది ఫస్టే మనం రాంగ్ థాట్లో ఉంటే, నెగిటివ్గా ఉంటే ఆ పని ఏమీ అవ్వదు. దిగుదాం, చేద్దాం, ట్రై చేద్దాం అని వాళ్ళకి ఫైర్ స్టంప్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మాకు ఒక బాల్ బాల్ గేమ్ అయింది.
అవును. అవును. అవునవును.
అందరూ అవుట్ అయ్యారు, నేను ఒక్కనే ఉన్నాను.
నిజం.
ఆ బాల్ వాళ్ళు వాళ్ళు వాష్రూమ్ దగ్గర కూర్చొని ఆ సాయి, మన నిఖిల్, గౌరవ్ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు.
<chuckles> అవును. ఆ!
అప్పుడు నేను ఎంటర్ అవుతున్నాను, వాష్రూమ్ దగ్గర ఎంటర్ అవుతుంటే వాళ్ళు ఒక్కటే అన్నారు, వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ఏ సుమనన్న ఆడనుకున్నాను, ఏంటి ఏంటి ఇంత టఫ్ ఇచ్చాడు ఏంటి ఇలాగా అలాగా అని వాళ్ళందరూ, ఏంటన్నా నువ్వు అసలు ఏంటి ఇంత టఫ్ ఇచ్చావు మాకు అది ఇది అని అన్నారు.
ఆ! ఆ! అవును.
ట్రై ఎఫర్ట్ పెట్టాం మనం ఉన్నంత వరకు మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టాలి.
అవును. అవును.
గేమ్ ఏదైనా కానీ ఫుల్ ఎఫర్ట్ పెట్టాలి. తర్వాత ఆ భగవంతుడు చూసుకుంటాడు అనేది మనకు, నాకు ఆ నమ్మకం అది.
అవునవును. యెస్. అవును.
వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా బాగా స్ట్రాంగ్ అయినా కొంచెం మనం ఎఫర్ట్ పెట్టే వరకు పెట్టామండి.
ఆ! పెట్టాలి. ఓకే. కానీ మీకు భరణి గారికి చాలా క్లోజ్ అయిపోయారు. ఇప్పుడు అన్నదమ్ముల్లో అంటే మీరిద్దరు అనొచ్చు. ఇప్పుడు 'బిగ్ బాస్ నైన్‌లో అసలు ఎలాంటి చిన్న గొడవ గానియండి, ఎలాంటి ఆర్గ్యుమెంట్ గానియండి, సెంటిమెంట్‌గా మీకేమైనా బాధ అనిపించినప్పుడు తనకు బాధ అనిపి ఇద్దరు ఏడవడం, ఎమోషనల్ అవ్వడం కూడా జరిగింది కదా!
అవును అవును.
ఎలా బాండ్ కుదిరింది భరణి గారికి మీకు?
యాక్చువల్లీ సార్, డే వన్ నుంచి మాకు ఫైవ్ బెడ్సే ఉంటాయి.
అవును.
టెనెంట్స్లో ఉన్నప్పుడు ఫైవ్ బెడ్స్లోని మేము ఉండేది ఫిఫ్టీన్ మెంబర్స్, కానీ ఒక్క బెడ్ మీద ఇద్దరు వేసి పడుకునేవాళ్ళం.
అవునవును. <chuckles> అవును. ఇద్దరు. అవును.
డే వన్ నుంచి సుమన్ అన్న నువ్వు నా బెడ్కి వచ్చి అని భరణి అన్న అన్నారు.
హ్మ్.
సరే ఓకే అన్న అని పడుకునేవాళ్ళం.
ఆ!
అక్కడి నుంచి నాకు ముందు బిగ్ బాస్ కంటే వెళ్ళక ముందు మేము ఒక రెండు మూవీస్ చేసాం, నేను భరణి అన్న, అంటే ఒకే క్యారీవన్ అక్కడ కూడాను.
అచ్చచ్చ! ఓకే. ఓకే. <laughs> ఆహా!
అలాగా బాగా సపోర్ట్ అప్పుడు తెలుసు బాగా. ఇక్కడ డే వన్ నుంచి బాగా ఫుల్గా సపోర్ట్ నాకు బర్నన్న.
ఓకే.
దానా రా రా రా, ఎందుకంటే మాకు హౌస్లోని మాకు ఎవ్వరు సపోర్ట్ ఉండేవారు కాదు, అందరికి అందరూ గ్రూప్గా ఉండేవారు, అందరికీ గ్రూప్, మీ అందరికీ తెలుసు అది.
ఆ! గ్రూప్స్ అవును. అవునవును. చూసాం.
మీరు చూశారు కాబట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూశారు, వీక్ ఎపిసోడ్స్ కానీ అన్ని ఇవన్నీ డైలీ వన్ అవర్ ఎపిసోడ్ కానీ అని మాకు సపోర్ట్ ఉండేవారు కాదు.
ఎవరు వాళ్ళు సపోర్టింగ్ అంతే. అవును. అవును. అవును.
నేను, బర్నన్న, దివ్య, మా ముగ్గురుకు మేము ముగ్గురమే సపోర్టు.
మీరు ముగ్గురు. అవును. అవును.
దివ్య వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను బర్నన్నే, మేము అలా సపోర్ట్ సపోర్ట్.
అవును.
ఎందుకంటే ఫస్ట్ ఏ టాస్క్ వచ్చినా అవుట్ ఆఫ్ the game చేసేది మా ముగ్గురినే ఫస్ట్, మా ముగ్గురినే ఫస్ట్ బర్నన్నమే టార్గెట్, దివ్య ఉన్నప్పుడు దివ్య, దివ్య లేకపోతే నా మీద, అంతే.
అవును. మీ మీద. అవును. హ్మ్.
ఇంకా అలాగ ఆడుకుంటూ ఆడుకుంటూ మాకు సపోర్ట్. కానీ మీకు చూడ మీకు చూడండి మన తనుజ నేను టబ్ టాస్క్ ఆడాము.
అవునవును.
ఆ గేమ్లో నాకు ఎవరు సపోర్ట్ రాదు. నేను అడిగాను యాక్చువల్ అంటే సపోర్టింగ్ గేమ్ అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అందరినీ అడుగుతాం, అందరినీ అడుగుతాం కొంచెం సపోర్ట్ చేయి సపోర్ట్ చేయి అందరిని అడిగాను నేను.
అందరికి ఇయ్యాలి. అవును. అవును.
ఒకళ్ళు అన్నారు తనుజాకు చేస్తాను తనుజాకు చేస్తాము అని. బాధ అనిపించింది నాకు నిజంగా చాలా బాధ.
హ్మ్.
ఎందుకంటే అప్పటికి twelfth week something, eleventh week
అవును. కాలే ఇంక కెప్టెన్‌గా. అవును.
eleventh week twelfth week అప్పుడు కూడా అడుగుతుంటే సపోర్ట్ చేయట్లేదు. అక్కడ చాలా ఫీల్ అయ్యాను, ఏంట్రా ఇన్నాళ్ళు పా ఇన్నాళ్ళు ట్రావెల్ చేసాం మనం, సపోర్ట్ చేయలేదు. ఓకే ఓన్లీ గేమ్ వరకు, ఇదేం పర్సనల్గా తీసుకోవట్లేదు ఎవరు, అక్కడి వరకే ఆ గేమ్ వరకే.
అవునవును. అవునవును. ఓకే. అదే.
నేనైతే అలాగే తీసుకున్నాను.
అదే. అదే.
పర్సనల్గా తీసుకుంటే ఇప్పటివరకు ట్రావెల్ అవ్వం మేము యాక్చువల్లీ అందరితో.
అవునవును. ఇన్ని అవును.
నేను ఇంకా ఒకటే అలా ఎందుకు నేనున్నాను కదా నీకు, దా నువ్వు వాడు అని మీరు ఆ టాస్క్ చూస్తే మీరు చూడొచ్చు.
అబ్బా! హ్మ్. అవునవును. చూసాం. చూసాం. అవునవును.
బర్నన్ ఎంత సపోర్ట్ చేశారంటే నా వల్ల కావట్లేదన్నా, ఇంకా నాకు పెయిన్ వచ్చేస్తుంది వదిలేస్తుంటే వద్దు ఐదు నిమిషాలు ఉండు అని కాన్ఫిడెంట్ ఇవ్వడం కానీ అని, తన సపోర్ట్ ఇవ్వడం కానీ అని, అలాగా ఆ గేమ్ నేనే విన్ అయ్యాను యాక్చువల్లీ.
వదిలేసారు. అవును. హ్మ్. అవును. సపోర్ట్ బాగా చేశారు. అవునవును.
మొత్తం ఈ హ్యాండ్స్ అన్ని స్వెల్లింగ్ వచ్చింది.
అబ్బా!
అది వదిలి అది బంధన్ కూడా వాటర్ నా మీద వదిలేసాడు,
అవును. వాటర్ మీది మీదనే పడ్డాయి.
నా మీదే పడిపోయింది అది యాక్చువల్లీ.
అవును.
తర్వాత ఇంకా గార్డెన్లో పడుకొని మొత్తం స్వెల్లింగ్ వచ్చి కళ్యాణ్ కానీ వీళ్ళు కానీ అని అన్నా స్వెల్లింగ్ వచ్చిందన్న బాగాను కాసేపు రిలాక్స్ అవ్వని చెప్తే మళ్ళీ మెడికల్ రూమ్కి వెళ్ళి అవన్నీ చెక్ చేయించుకొని ఇంజక్షన్ చేయించుకొని అవన్నీ.
అవును. అవును. కానీ తనుజకి చాలా మంది సపోర్ట్ చేసేవారు హౌస్లో. కానీ నేను నేను ఒక్కనే గెలిచినని చెప్పడం ఆడియన్స్కి చాలా బాధ అనిపించింది, హౌస్ మేట్స్కి కూడా. భరణి గారికి అయితే ఫేస్ పట్టుకొని అన్నారు.
అవును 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 అవును
లాస్ట్ మనం చూస్తే టాస్క్ లో కూడా మనం అది తీసేసేది దాంట్లో ఎలా ఫీల్ అయ్యారు భరణి గారు? ఆ, మీరిద్దరు కూడా కామెడీ చేసుకున్నారు కదా.
అవును అవును అదే మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ లేదు, ఏమైనా గ్రూపే, వాళ్ళందరూ గ్రూపే గ్రూపే, మాకు ఎందుకు రావట్లేదు అంటే ఏ వాళ్ళని మీరు అడగాలి ఎందుకు సపోర్ట్ రాలేదు అన్నది, ఎందుకు ఎందుకన్నది తెలియలేదు నాకు యాక్చువల్లీ.
ఆ, అవును. అదే. ఓకే. కానీ మీకు సంజన గారికి అసలు ఎందుకు పడకపోయేది? అసలు ఎక్కడ రీజన్? అసలు సంజన గారికి మీకు ఎక్కడ అసలు ఇద్దరికి
అంటే పడకపోవడం అన్నది ఏం లేదండి, అది గేమ్ పరంగా.
అంటే అక్కడ గేమ్ పరంగా, గేమ్ పరంగానే
కానీ యాక్చువల్లీ ఫస్ట్ నుంచి సంజనా సిస్టర్ వచ్చి టార్గెట్ నా మీద ఫస్ట్ నుంచి, నా నా నామినేషన్స్ కానీ నా పర్సనల్ థింగ్స్ కొన్ని దాచేయడం కానివ్వండి, అవన్నీ కొంచెం నాకు పర్సనల్ థింగ్స్ మీద ఎప్పుడు వెళ్ళకూడదు మనం.
నామినేషన్ చేశారు. అవును, దొంగ దొంగతనం. అవును. ఎస్ ఎస్
నా పర్సనల్ థింగ్స్ కానివ్వండి, బర్నానా మెడికల్ దాచేయడం కానివ్వండి, అవన్నీ పర్సనల్గా వెళ్ళకూడదు యాక్చువల్లీ.
అవును, అవి కూడా పెట్టుకున్నారు.
మీరు ఫన్ చేయండి, జస్ట్ ఎంటర్టైన్మెంట్ అవుదాం, బట్ పర్సనల్ థింగ్ అయితే ఎవరికైనా కోపం వస్తుంది పాపం, అంతే తప్ప ఇంకా తర్వా తర్వాత ఇంకేం లేదు పాపం.
అవును.
ప్లీజ్ సిస్టర్ ఇంకా పర్సనల్ థింగ్స్ మీదకి వెళ్ళదంటే తను కూడా ఇంకా నార్మల్ అయిపోయారు.
ఆహా. కానీ ఒక వారం మీరు లేపారు, సంజన గారు రెండు మూడు వారాలు లేపారు బిగ్ బాస్. ఎందుకంటే మీరు ఒక స్ప్రేతోని మొత్తం ఇవాళ జర్నీ మీద అంతా ఫోర్టీన్ వీక్స్ నడిచింది. ఆ స్ప్రే ఆ డబ్బా ఉందా ఇప్పుడు? ఆ బా వాళ్ళ అది తెచ్చుకొని మీ ఫ్రేమ్ చేసుకోండి.
మంది కదా సార్, వాళ్ళదే అది వాళ్ళదే అది.
చాలా అమాయకంగా చూశారు తెలుసా అది ఎంత ట్రోల్స్, ఎంత వైరల్, ఎంత మా సుమన్ శెట్టి అన్న ఇంత అమాయకుడా ఏందని ఇట్లా పుసుకొట్టడం.
అంటే యాక్చువల్లీ ఎప్పుడు ఐడియా లేదు, దాన్ని జస్ట్ నార్మల్ సెట్ చేయడంలోని అట్లాగా చేసాను చేశాను.
అవును, అమాయకంగా చేశారు.
అంటే ఇప్పుడు ఆ వీడియో ఒకటే లేపింది, ఇంక నేనేమి చేయలేదు అంటారా?
ఏ లేదు లేదు, అంటే అక్కడ పడిపోయే టైంలో ఆ వీడియో మీకు లేపేసి మీరు కరెక్ట్ the టైంలో మళ్ళీ హైప్ వచ్చేసారు. అంటే మీరు వెళ్ళిన టూ వీక్స్ సైలెంట్గా ఉన్నారు.
అంటే యాక్చువల్లీ పులి పడుకుంది, పడుకుంది, అబ్జర్వ్ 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 చేయాలి.
ఆ, పులి అప్పుడే లేచింది. ఆ మీమ్స్ కూడా వచ్చినాయి,
అదే అవి ఆ ట్రోల్ చూసే నేను నేను అంటున్నాను, పడుకున్నారు ఏమి ఆడట్లేదు అది ఇది అన్నారు, చూస్తున్నాం అబ్జర్వేషన్ చేస్తున్నాము ఎలాగుంటుంది ఏంటి అన్నది.
ఆ మీమ్స్ కూడా వచ్చినాయి. అబ్జర్వ్ చేస్తుండు. ఆ, ఆ.
తర్వాత ఇంకా పులి లేచింది.
ఇంకో విషయం, దువ్వాడ మాధురి గారు డెమాన్ పవన్ మీద, రీతు గారి మీద అబ్బా మీ టార్చర్ని భరించలేకపోతున్నామని చెప్పడం, అది నామినేషన్ వేయడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటే చూసారా? ఎలా, ఎలా ఉండేది అసలు?
అంటే సంజన గారు వేశారు, సంజన గారు మా మాధురక్క మాధురక్క
సంజన ఫస్ట్ దానికన్నా దువ్వాడ మాధురి గారు కూడా చెప్పడం, ఆ, నో- మాకంతా డిస్టర్బెన్స్ అవుతుంది నైట్ మాట్లాడుతున్న వీళ్ళంతా అని కొంచెం టార్చర్ మాకని చెప్పడం జరిగింది.
అవునవును అవును.
అసలు ఏంటిది అక్కడ ఏం జరిగింది?
అంటే యాక్చువల్లీ అప్పటికే మాకు టైం తెలియదండి, డే తెలీదు, ఏ రోజు అన్నది తెలీదు మాకు.
ఓకే. అవును.
లైట్లు ఆపితే పడుకోవాలి, సాంగ్ వేస్తే మార్నింగ్ అయింది, లేచి డ్యాన్స్ వేయాలి.
అవును.
ఫ్రెష్ అప్ అవ్వాలి మాకు, ఎందుకంటే నిద్ర సరిపోయేది కాదు యాక్చువల్లీ.
అవును.
ఇంకా వాళ్ళు పాపం లేడీస్ వాళ్ళకి ఉంటుంది కదండి, తొందరగా పడుకోవాలి ఇదని.
అవునవును.
అది నార్మల్గా మామూలుగా చెప్పింది అక్క, మాధురి అక్క, లాగా పడుకొని రా, లైట్లు ఆపారు, మళ్ళీ ఎప్పుడు లెగుస్తాము ఏంటో పడుకొని అని అన్నారు.
హ్మ్.
అంతే తప్ప అంత ఆర్గ్యుమెంట్ ఏం లేదండి, అంత లేదండి.
హ్మ్. ఏం లేదు. కానీ చాలా వరకు డెమోన్ అండ్ రీతు మీద చాలా వరకు చెప్పుకోవడము, అంత సంజన గారు కూడా చెప్పడము, అలా చేయడము.
యా యా అవును అవును అవును
ఎలా మీరు హౌస్‌లో ఎలా తీసుకునేది అసలు ఆళ్ళ మాటలు?
అంటే నేను చాలా చాలా రీతుని కానీ అని మన డిమాండ్ పవన్ కానీ నేను అడిగాను, ఏంటి మీ ప్రాబ్లం అసలు ఏంటి అంటే, డే వన్ జరిగిన టాపికే మళ్ళీ థర్టీన్త్ వీక్లో అదే మాట్లాడేవారు, ఫోర్టీన్త్ వీక్లో ఏంటి ఇంత ప్రొలాంగ్ చేస్తున్నారు ఎందుకు దాన్ని మీరు ఆపేయచ్చు కదా.
హ్మ్. <chuckles> అవును.
ఎందుకంటే లేదన్నా నేను సైలెంట్గానే ఉంటున్నాను, డిమానే అలాగా అంటున్నాడు అని రీతు అంటే, అంటే నార్మల్ it's a fun అంతే, జస్ట్ వాళ్ళు ఫ్రెండ్షిప్ అండి, క్లోజ్ ఫ్రెండ్షిప్ వాళ్ళు అంతే తప్ప ఇంకా.
హ్మ్. అవును. హ్మ్. కానీ సంజన గారికి మధ్యలో మిడ్ నైట్ ఎలిమినేట్ చేసిన తర్వాత మళ్ళీ హౌస్‌లోకి రావాలంటే మీకు సాక్రిఫైస్ చేయంటే చేయరన్నారు కదా!
అవును, It's my wish అండి, it's my wish, it's my
ఆ! Yes. yes. హ్మ్. కానీ అక్కడ నచ్చారు. ఉన్నది చెప్పేశారు మా సుమన్ అన్న అని అక్కడ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది. <laughs> కదా!
అది నిజంగా అంటే ఒకటి నాకు మన బస్సులోని శివాజీ అన్న ఒకటి అన్నారు,
నిజంగా చెప్పారది. అవును. ఆ!
సుమనన్న నువ్వు ప్లేన్కి వెళ్ళావు, ప్లేన్గా వచ్చావు, బిగ్ బాస్కి వెళ్ళాలి అంటే చాలా వరకు అన్నీ తెలుసుకొని మా ఫిజికల్గా ఉండాలి, ఇలాగ ఉండాలి, ఇలా గేమ్ ఆడాలి, ఇలా మాట్లాడాలి, ఇలాగ గొడవలు పెట్టుకోవాలి అంటావు.
అవును.
నువ్వేమి అసలు నువ్వు చూడలేదు కూడా నాకు తెలిసి ముందు సీజన్లు అన్నీ నీ చూడలేదు, కానీ ఇవేమీ ప్రిపేర్ కాకుండా నువ్వు నీలాగా, నేను శివాజానతో కూడా నాలుగు సినిమాలు చేశాను బయట, అన్నకు తెలుసు నేను ఎలాగుంటాను అన్నది, నువ్వు ఎలాగుంటావో బయట అలాగే అక్కడికి వెళ్ళావు, అది ఒకటే ఆడియన్స్కి నువ్వు నచ్చావు, నీ నీ నువ్వు నీ మాట తీరు కానివ్వండి, నీ బిహేవియర్ కానివ్వండి, నువ్వు ఆడే గేమ్ కానీ టాస్క్ కానీ ఆడియన్స్ నచ్చావు కాబట్టి నువ్వు ఇక్కడి వరకు వచ్చావు అని శివజాన్ కూడా చాలా.
వాస్తవం. చూస్తే ఇలా ఉండవు. <laughs> అవునవును. ఆ! అవునవును. అదే. హ్మ్. హ్మ్. కానీ చాలా వరకు సుమన్ శెట్టి అన్న ఫైవ్ టాప్ ఫైవ్ వరకు ఉంటారని అనుకున్నా. కానీ సెవెన్ రావడం జరిగింది. అంటే మీరు ఎక్స్‌పెక్ట్ చేశారా? ఇలా సెవెన్ వరకే ఆగిపోతారు నా జర్నీ బిగ్ బాస్‌లో అని?
యాక్చువల్లీ ఐదు వారాలు ఉంటే చాలు నేను అనుకున్నాను, ఫైవ్ అదే చెప్పాను కదా మా అబ్బాయి కోరిక నేను ఉండాలి అనుకున్నా.
ఓహ్! అవునవునవును. అవునవును.
తర్వాత ఆడే కొద్దీ ఉండాలి, టాప్ ఫైవ్లో ఉండాలి, టాప్ ఫైవ్లో ఉండాలి అని తర్వాత ఇంట్రెస్ట్ పుట్టింది.
హ్మ్.
అంటే గేమ్స్ ఆడడం కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ కొత్తగా ఉంటాయి, ఎప్పుడూ ఆడలేదు, ఎప్పుడూ తెలియదు మనకి, ఏ రియాలిటీ షో ఆడాలి అని చెప్పి ఇంట్రెస్ట్ ఉండేది.
ఆహా! హ్మ్. హ్మ్. ఆ!
కానీ చిన్న బాధ అనిపించింది, టాప్ ఫైవ్లో లేమే అని అనిపించింది.
హ్మ్.
కానీ ఏదైనా మనం జనరల్గా ఓటింగ్ వైజ్ వెళ్ళిపోతాం, ఆడియన్సే డిసైడింగ్.
అవును. అదే. కానీ మీరెళ్ళడమే కాకుండా ఫ్యామిలీ వాళ్ళు కూడా రావడం జరిగింది.
అవును
ఆయన అబ్బాయి కూడా స్టేజ్ మీద మాట్లాడడం జరిగింది.
అవును,
ఫస్ట్ మీ వైఫ్‌ని చూడంగానే చాలా ఎమోషనల్ అయిపోయారు మీరు. ఎలా ఫీల్ అయ్యారు వదినమ్మని చూసిన తర్వాత? చాలా రోజుల తర్వాత.
అది ఎలెవెంత్ వీక్లో జరిగిందండి.
అవును. హ్మ్.
అంటే నేను చెప్పాను కదండి, నాకు కొంచెం ఫ్యామిలీ ఎమోషన్, నాకు ఎమోషన్ ఎక్కువ, ఫ్యామిలీ అంటే ఇష్టం.
అవును. హ్మ్.
నేను వదలలేదు ఎప్పుడు. నాకు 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 మెడిసిన్స్ వచ్చేవి. ఆ మెడిసిన్స్ కూడా మనం ఒక దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే పంపిస్తారు.
అవును. హ్మ్.
ఆ మెడిసిన్స్ కూడా నేను చూసి ఏడ్చేవాడిని నేను.
అచ్చా! ఓకే. ఇంట్లో ఇచ్చేవారు కదా!
ఎందుకంటే నా వైఫ్ నా ఫై వైఫ్ వచ్చి ఇస్తేనే వాళ్ళు మాకు ఇస్తారు.
అవును. అవునవును.
అంటే అంటే పక్కనే తను వచ్చింది అలా అలాంటి చిన్న ఎమోషన్ తట్టుకోలేకపోయేవాడిని కాదు, అంతే తప్ప ఇంకేం లేదు.
అవునవును. హుహు.
నాకు ఇష్టం, నాకు ఫ్యామిలీ అంటే ఇష్టం. ఇప్పుడు మనం కష్టపడుతున్నది, మనం ఇంతలా చేస్తున్నది only because of family. Family బాగుండాలి అని మనం చూస్తామండి నిజంగా.
అవును.
వాళ్ళ కోసమే మనం కష్టపడాలి, వాళ్ళ కోసమే మనం ఉండాలి.
అవును.
మనం ఒక అమ్మాయి మనల్ని నమ్మి వచ్చిందంటే పెళ్లి చేసుకున్న తర్వాత లైఫ్ లాంగ్ మనం ఉండాలండి.
అవును.
వాళ్ళకి ఏ కష్టం లేకుండా ఉండాలి, సపోర్ట్ ఉండాలి మనం.
అవును.
అంటే నేను నా నేచర్ ఇంతేనండి, నేను ఉండాలి మన లైఫ్ లాంగ్ మనం ఉన్నంత వరకు తను హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు బాధపడకూడదు, మనం సపోర్ట్ చేయాలి.
సూపర్. కరెక్టే. కరెక్టే. ఓహ్! హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మనల్ని నమ్ముకొని వచ్చేస్తుంది తను.
మన దగ్గర నమ్మకంతోనొస్తారు. అవును.
నా వైఫ్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, then మళ్ళీ మా సిస్టర్ కానివ్వండి, మా మా ఫాదర్ ఒకటి అనేవారండి, మనం తిన్నా తినకపోయినా మన ఇంటి ఆడపిల్ల బాగుండాలి, మా అక్క ఆ ఇంటి ఆడపిల్ల బాగుండాలి, తన కంట్లోంచి నీళ్ళు కూడా రాకుండా చూసుకోవాలరా అని అనేవారండి.
ఓకే. ఆ! ఓహ్! హ్మ్. ఓకే. నైస్. చాలా మంచి ఫార్ములా ఫాలో అవుతున్నారు.
మా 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 ఫాదర్ మా మదర్ ఆ పెంపకం బట్టే నేను ఈరోజు ఇలా ఉన్నాను నేను నిజంగాను.
సూపర్ అండి. ఓకే. అండ్ చాలా మంది పేరెంట్స్ వచ్చినప్పుడు మన పేరెంట్స్ మీట్ అయినప్పుడు అందరూ కూడా టాప్ ఫైవ్ టా ఇస్తున్నారు కదా!
అవును అవును అవును
ఆ టైంలో కూడా చాలా హైపరాది గారు కూడా రావడం జరిగింది. స్టేజ్ మీద వచ్చేసి ఈసారి లేడీ విన్నర్ అవుతుందని తనుజ క్లూ ఇచ్చినట్టు అనిపించింది. తనుజ గారు అది హెడ్ వెయిట్ కి తీసుకున్నారు. ఎందుకంటే అప్పటి నుంచి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా బిహేవ్ చేయడము, ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది.
లేదండి పాపం ప్రతి తనే కాదు, తనుజ కాదు, అక్కడ హౌస్లో ఉన్న అందరూ ఎవరు తగ్గట్టు వాళ్ళు ఎఫెక్ట్ పెట్టేవారండి.
ఓకే.
గేమ్స్ కానీ అని, టాస్క్లు కానీ అని బాగా ఎఫెక్ట్ పెట్టి ఆడేవాళ్ళు.
హ్మ్.
లేకపోతే it's not joke అండి, టాప్ సెవెన్ వరకు ఉన్నాము అంటే మేము అందరూ మేము ఉన్నాము టాప్ సెవెన్ అంటే ట్వంటీ టూ మెంబర్స్ ఎంటర్ అయ్యాము.
అవును. ఓకే.
ఆ ట్వంటీ టూ మెంబర్స్లోని టాప్ సెవెన్లో మేము ఉన్నాము మేమందరం.
ఫిల్టర్ సెవెన్ అదే.
అంటే because of ఆడియన్స్కి నచ్చి మేము ఎఫెక్ట్ పెట్టి గేమ్స్ ఆడి ఎవరి కాల ఎఫెక్ట్ ఒకటే ఫేత్ అని ఎలాగుంటుంది అన్నది ఆ భగవంతుని నిర్ణయించే మన ఎఫెక్ట్ పెట్టాలి.
అదే. ఓకే.
ఎఫెక్ట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ ఆడియన్స్ ఓటింగ్ బట్టి వెళ్ళేవారు.
అవును. వచ్చారు. నిజంగా. ఆయన ఆడియన్స్ కూడా మీతో మాట్లాడిండ్రు కదా! చ అన్న సుమనన్న బాగానే.
అవును అవును, అక్కడ హౌస్లో ఉన్నప్పుడు అందరూ అందరూ వాళ్ళు కూడా పాపం అన్నా మీరు కంపల్సరీ టాప్ ఫైవ్లో వస్తారు, టాప్ ఫైవ్లో వస్తారు అని చాలామంది ఆడియన్స్ కూడా మాట్లాడారండి.
అవును. హ్మ్. <chuckles> ఓకే. అండ్ చూస్తే ఇప్పుడు మనం అనుకున్నాం తనుజ గారన్నా లేకుంటే వేరే వాళ్ళు విన్ అవుతారు అనుకున్నాం. కానీ కళ్యాణ్ పడాల విన్ అవ్వడం జరిగింది.
అవును అవును,
అంటే తా- దాదాపు చాలా మంది ఏమంటారు అంటే ఆర్మీ ఒక ట్యాగ్ తోనే విన్ అయ్యారని అంటున్నారు. దానికి మీరు ఏమంటారండి?
ఆర్మీ ట్యాగ్ అంటే ఇప్పుడు మందే కదండి మొత్తం అంతాను. అలా అదే అదే ఆర్మీ అన్నా మిలిటరీ అన్నా ఏదన్నా మనదే, మనోళ్ళు విన్ అయినట్లే కదా, హ్యాపీ కదండి.
చాలా మంది అది అంటున్నారు. అవును. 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 అవును.
తనుజ రన్న. కానీ తనుజకు నాకు సార్ కూడా ట్వంటీ ల్యాక్స్ తీసుకోమని చెప్తే కూడా తీసుకోలేదు అమ్మాయి. అసలు ఎందుకు?
అంటే సార్ ఇప్పుడు top one top two hundred percent అది ఉంటుంది, తనకు కూడా ఉంటుంది.
అవును.
నేను నేను విన్నరేమో గెలవచ్చాను.
గెలవచ్చు కదా అని.
ఇప్పుడు తను ట్వంటీ ల్యాక్స్ చేసుకుంటే కాంప్రమైజ్ అయినట్లే ఆటోమేటిక్లీ అయిపోతుంది.
డిక్రీజ్ అయిపోతుంది. ఆ, వెళ్ళిపోవాలి. అవును
ఇంకా కళ్యాణ్ విన్నర్ అని డిక్లేర్.
అవును.
అంటే తను కూడా పాపం వెయిట్ చేసింది. యాక్చువల్లీ యాక్చువల్లీ మనీ కోసం కాదండి, యాక్చువల్లీ జమాన్ కూడా పాపం ఉందామని ఉన్నాడు, టాప్ త్రీ ఉన్నాడు.
ఉమ్, అవును. ఆ, ఆ,
కానీ ఇంకా తన సిచ్యువేషన్ వాళ్ళకి. కానీ నిజంగా నేనైతే ఒకటే అనుకున్నాను, డిమాన్ పవన్ అయితే తీసేసుకోవాలి because family, because of ఫ్యామిలీని.
ఆ, family. అవును.
కానీ నిజంగా రియల్లీ మంచి పర్సన్, కూల్ పర్సన్. బా నాకు అందరూ అందరూ నాకు డిమాండ్ కూడా బాగా, ఎందుకంటే కిచెన్ ఎక్కువ ఉండేవాడు మేము, తన కుక్కు నాకు కటింగ్ ఎక్కువ ఉండేవాడిని, ఏది కావాలంటే అది చేసి పెట్టేవాడు నాకు.
అవునవును. అవును. ఉమ్,
కానీ అందరికీ హౌస్ అందరికీ బాగా చేస్తాడు కుకింగ్ అంత.
అవును, కుకింగ్ బాగా చేస్తారని విన్నాం. కానీ రీతు చౌదరి ఎలిమినేట్ అయిన తర్వాత రియల్ అయిన పవన్ బయటికి వచ్చిండు డెమాన్. అంతకుముందు రీతు చౌదరి, ఇప్పుడు బిగ్ బాస్ నైన్ అంటే కేవలం రీతు చౌదరి పవన్ అనే ఉండే. కానీ పవన్ ఏ, రీతు చౌదరి ఎలిమినేట్ అయిన తర్వాత అసలైన పవన్ బయటికి వచ్చిండు. ఆడియన్స్ అందరూ అదే డిసప్పాయింట్ అయ్యారు, ఇన్ని రోజులు పవన్ ఎక్కడ పోయాడు డెమాన్ అని.
అవును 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 అవును.
మీకు ఎలా అనిపించింది జోక్స్ వేయడము, కామెడీ చేయడము?
చాలా అది చాలా ఫన్నీగా అనిపించింది.
ఆ,
నీలో ఇంత దాంగు, నీలో ఇంత ఉందా, ఎందుకు ఇన్నాళ్ళు చూపిలేదనే కూడా అనిపించింది మాకు.
ఆ, ఆ. Okay, super. And winner Kalyan Padala అయ్యాడు కదా, విష్ చేశారా? ఏమన్నాడు కళ్యాణ్ కామనర్ గా వచ్చేసి?
అయ్యో yeah definitely, but now it commoner కాదండి, సెలబ్రిటీ సెలబ్రిటీ మాకంటే పెద్ద సెలబ్రిటీ, ఆర్మీ తయారైపోయింది.
um. ఆ సెలబ్రిటీ ఇప్పుడు ఆర్మీ తయారైపోయింది ఆయనకి. ఓకే, సంజన గారి గురించి ఏం చెప్తారు? టాప్ ఫైవ్ లోనే వచ్చేసిర్రు.
టాప్ ఫైవ్. అవును అవును అవునండి అవును
ఆ సుమన్ శెట్టి అన్న అన్న అని ఇంత ముద్దుగా పిలుస్తారు మీకు సంజన గారు కానీ ఫ్లోరా గారు కానీ, శెట్టి అన్న శెట్టి అన్న, ఈయనేమో సుమన్ అన్న సుమన్ అన్న.
అవును. సీరియల్ సుమనన్న సుమన అందరూ అందరూ సుమనన్న ఇమ్ము కానివ్వండి మొత్తం అందరూ.
ఉమ్, ఉమ్,
కళ్యాణ్ కూడా సుమనన్న సుమనన్న. నేను కళ్యాణ్ ఒకటే చెప్పాను, ఇగో నువ్వు కప్పు కొడతావు, కప్పు కొట్టిన హీరోగా నీకు అవకాశం వస్తుంది, నీకు అవకాశం వస్తే నీ పక్కనే నాకు ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా ఇవ్వాలి.
ఆ, ఆ. ఓ <laughs> సూపర్ అన్న. ఫుడ్ సరిపోయేది ఉండేదా? రేషన్ కి గొడవ పడేది, తనుజ రేషన్ ఉన్నప్పుడు ఇది ఉండను అది చేసేది కదా తక్కువ ఉందని, ఎలా ఉండేది అండి?
రేషన్ అయితే బాగా పంపించేవారే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వేస్ట్ చేయకూడదు అని అనేవారు బిగ్ బాస్.
ఆ, ఓకే ఓకే.
వేస్ట్ చేయకండి, ఎంత మెంబర్స్ ఉన్నారో ఆ కెపాసిటీ బట్టి మనకి ఫుడ్ అవన్నీ ప్రొవైడ్ చేసేవారు మనకి.
ఉమ్, ఓకే.
కానీ ఏంటంటే చిన్న చిన్న దగ్గర డిస్కషన్స్ అయ్యేవి, ఆ పోపులు గొడవ కానీ అన్నీ అవన్నీ.
అచ్చా అచ్చా. అవును. కానీ సంజన గారు ఇంత చిన్నదానికి కూడా ఒక కంటెంట్ క్రియేట్ చేసేటోళ్ళు.
అవునా
ఎలా అనుకునే అమ్మాయి కంటెంట్ అనుకునేరా అప్పుడే?
అప్పుడే అంటే హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియదండి యాక్చువల్లీ. తను కన్నడ బిగ్ బాస్ చేసి వచ్చాడంట, నాకు
అవునట, అది అవాగ.
అదే అదే.
నాకు ఐడియా లేదు, తర్వాత తెలిసింది okay she knows everything about Bigg Boss నేను అనుకున్నాను ఇంకా.
హ్మ్. Yes. Yes. హ్మ్.
Okay, but Bigg Boss wants content, Bigg Boss కావాల్సింది కంటెంట్.
అంతే. ఓకే.
అందుకే ఈ గొడవలు కానీ దొంగతనాలు కానీ అని తను కంటెంట్ కోసం కానీ, but she is very nice nice అండి, చాలా బాగుండేవారని.
Okay. Super. And Bigg Boss అయిపోయింది. ఇప్పుడు మీకు ఆఫర్స్ ఎలా ఉన్నాయి? సుమన్ శెట్టి అన్న మా దగ్గర ఉండాలని ఎన్ని మూవీ ఆఫర్స్ వస్తున్నాయి? ఏంటిది? స్టార్ మాతో ఏమైనా ఒప్పందాలు ఉన్నాయా?
డెఫినెట్ యా అవి కూడా అవి కూడా ప్రాసెస్ అవుతున్నాయండి, డిస్కషన్ అవుతున్నది.
ఆ! హ్మ్.
Next seven by G Brindavan Colony part two కూడా వస్తుందండి.
ఓహ్! సూపర్. హ్మ్.
Yeah, already seventy percent completed.
హ్మ్.
Bigg బాస్లో నేను ఉండిపోవడంలో కొంచెం స్టాప్ చేశారు దాన్ని, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అచ్చా! అచ్చా! మళ్ళీ వస్తున్నారనమాట.
మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మే మనసుకు నచ్చాం. <laughs> ఓకే. సూపర్ అండి. ఆల్ the best అండి. అండ్ ఇప్పుడు మళ్ళీ కూడా మీరు స్టార్ మాలో చాలా కనిపిస్తారేమో ఇక సండేలు, మండేలు ఏ ఫంక్షన్స్ అయినా కూడా.
Thank you. డెఫినెట్లీ సార్ కనబడతాను.
బీబీ జోడీలో ఉన్నారా మీరు?
లేదు సార్ ఇంకా రాలేదు, ఇంకా ఇంకా కాల్ రాలేదు.
ఇంకా రాలేదు. డాన్స్ చేస్తారా మళ్ళీ? <laughs>
నాకు సార్ ప్రత్యేకంగా అడిగారు మొన్న వీకెండ్ గ్రాండ్ ఫినాలేకి నాకు సార్ అడిగారు, ఈ ఒక్కొక్కరిని మాట్లాడుతుంటుంటే ఇప్పుడు నేను చెప్పాను నాకు సార్ ఇప్పుడు సుమన్ శెట్టి అధ్యక్ష అనట్లేదు, సుమన్ శెట్టి ప్రభంజనం అంటున్నారు సార్.
ఆ! ఓకే. ప్రభంజనం.
అంటే సుమన్ మీ డ్యాన్స్ కూడా నేను మిస్ అవుతున్నానా నాకు సార్ అన్నారు.
ఆ! కానీ ఒక్కటి బాధ ఏందంటే ఇమాన్యుయల్ ఎందుకంటే చాలా వరకు చాలా టా- చాలా ఎఫెక్ట్స్ పెట్టాడు. చాలా కంటెంట్ క్రియేట్ చేయడం కానీ కామెడీ కానివ్వండి నవ్వించాడు.
అవును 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 అవును
కానీ విన్నర్ పొజిషన్ లో చాలా వరకు కామెడియన్స్ అందరు బాధపడతారు యాజ్ ఎ కామెడియన్ గా.
అవును అవును
అంటే టాప్ వన్ కూడా ఎవరికి వెళ్ళలేదు, టాప్ త్రీ వరకు కూడా వెళ్ళలేదు కామెడియన్ ఒక ఇమాన్యుయల్ అని.
టాప్ ఫోర్లో టాప్ ఫోర్లోనే అవును అవును
టాప్ ఫోర్ లోనే ఆగిపోవడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అయ్యారు యాజ్ ఏ కమెడియన్ గా?
సార్. నిజంగా నేను నేను ఎలిమినేషన్ అయినప్పుడు ఒకటే చెప్పాను, అందరికీ చెప్పాను, ఇమ్మో గుర్తు పెట్టుకో కప్పు మనదే.
ఆ,
నేను చెవులు అదే చెప్పాను హగ్ చేసుకున్నప్పుడు కూడా.
అవునవును. ఉమ్,
పాపం ఫస్ట్ ఒక్కటే అనేవాడండి, అన్న కొడితే నువ్వు కప్పు, లేకపోతే నేను కప్పు అని.
అదే బా
ఆ పాపం ఫస్ట్ నుంచి చాలా ఎఫెక్ట్ పెట్టాడండి, చాలా చాలా ఫ్యామిలీ తన ఎమోషన్ కానివ్వండి, వాళ్ళ ఊర్లో పాపం మదర్ ఫాదర్ని వదిలేసి అన్ని ఎఫర్ట్ పెట్టావు.
అవును. చాలా చాలా అవును.
ఇంకొకటే నేను నేను ఒకటే చెప్పాను ఇప్పుడు ఇందాక చెప్పాను మీకు, మనం హండ్రెడ్ పర్సెంట్ మన ఎఫర్ట్ పెట్టాలి, తర్వాత భగవంతుడి దయ ఎక్కడి వరకు రాసి పెడితే మనకు అక్కడి వరకు ఇచ్చారు మనకి అది.
ఆ, అదే. ఉమ్. కానీ ఇంకో డౌట్ ఏంటంటే వైల్డ్ స్ట్రోమ్స్ వచ్చారు, గుంప గుంప గుర్తు చేసి ఒకటిసారి పంపించేసి అది ఎలిమినేట్ చేసి <laughs> ఎవరిని ఉంచలేదు అసలు వైల్డ్ స్ట్రోమ్స్ ని.
అలాగా అలాగా అలాగని లేదు సార్. సార్ అలాగనుకుంటే మీరు నాకు ఆ వీక్లోనే నేను కెప్టెన్ అయ్యా, నేను కెప్టెన్ అయ్యా.
ఆ, ఆ,
Then మన Ramya food task family luxury budget నాకే వచ్చింది.
ఉమ్, ఉమ్.
నాకు ఆ వీక్ అయితే బాగా కలిసి వచ్చింది సార్.
ఏందండి అంతగానం ఆర్డర్ చేసుకున్నారు మీరు?
అసలు ఫుడ్ తినలేదు సార్, ఫైవ్ వీక్స్ వరకు అప్పటికి ఏమీ తినలేదు.
అదే. ఆ,
అందుకని ఇంకా తనుజ మన రమ్య వచ్చి అసలు బాగా అంత అంతమంది ఇరవై రెండు మంది సుమన్ గారికి ఇస్తాను అన్నది.
అవును రమ్య మిమ్మల్ని చూస్ చేసుకుంది.
అబ్బబ్బబ్బా, అప్పటి నుంచి నాకు ఫుడ్ దేవతే కనబడింది.
సూపర్. మొత్తం ఆరాలి అంతా ఆ రోజే తినేశారు మీరు.
అమ్మకు వన్ వీక్ ఉంది.
వన్ వీక్ మంచిగా తిన్నారు.
వన్ వీక్ తెచ్చినవన్నీ ఆ, ఎవరికి ఇవ్వకూడదు, మళ్ళీ మీ ఇద్దరమే తినాలి.
మ్మ్. ఓకే.
కానీ మాకు తెలియకుండా మాకు వచ్చిన ఐటమ్స్ కొన్ని చోరు చేశారు అందరూ.
Okay, super.
రెండు చెప్తే ఒక్కొక్కటి పంపించారు బిగ్ బాస్ అని చెప్పేవారు మాకు. తర్వాత చెప్పేవారు రెండు వచ్చాయి, నేను ఒకటి తీసుకున్నాను. సర్లే సర్లే.
ఓకే, నైస్ అన్న, నైస్ టు మీట్ you. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి అండ్ మంచిగా అలరించాలి. మళ్ళీ మా జయం జయము రణం ఇవన్నీ చాలా చేశారు కదా మీరు.
అవును,
ఆ మళ్ళీ రావాలని బృందావనం పార్ట్ టూ నుంచి మళ్ళీ మళ్ళీ ప్రభంజనం సృష్టించాలని సుమన్ శెట్టి అని కోరుకున్నా. Thank you so much అన్న.
తప్పకుండా తప్పకుండా సరే. ఈరోజు నేను ఇక్కడ వరకు ఉన్నానంటే సోషల్ మీడియా కానివ్వండి, మీడియా మిత్రులు అందరు కానివ్వండి, నా ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అందరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇక్కడ వరకు ఉన్నానని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks.
Thank you, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.